శని మీనరాశి సంచారం 2025-2027. కుంభరాశి వారికి శని ప్రభావం. శని మీనరాశిలోకి సంచరించడం వల్ల కుంభరాశి వారికి ఇది రెండవ ఇంటిపై శని ప్రభావం అవుతుంది. ఇది ధనం, కుటుంబం, వాక్కు తదితర జీవిత భాగాలపై ప్రభావం చూపుతుంది. ముఖ్య ఫలితాలు: ధన సంబంధిత విషయాలు. ఆదాయ మార్గాల్లో ఆలస్యం, ఖర్చులు అధికం కావచ్చు. సంపాదన కోసం శ్రమించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కుటుంబ జీవితం. కుటుంబ సభ్యుల మధ్య సన్నిహితంగా ఉండాలి. మాటల విషయంలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం. దంత సమస్యలు, గొంతు సంబంధిత ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. మనోభావాలు. ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. శనిదేవుని ఉపాసన మానసిక శాంతిని ఇస్తుంది. శుభ సూచనలు: శనివారాలు ఉపవాసం ఉండండి లేదా సాయంకాలం దీపం వెలిగించండి. నల్ల వస్త్రాలు, నువ్వులు, ఉరద్దాల్ వంటి పదార్థాలను దానం చేయండి. హనుమాన్ చాలీసా లేదా శని గాయత్రి మంత్రం రోజు జపించండి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.